ఇంటెల్లమ్మ తెలంగాణ ట్రెడిషనల్లో ఒక ఇంట్లో చేసుకునే చిన్న పండగ లాంటిది. యాక్చువల్లీ పెద్దగా కూడా చేసుకుంటారు. మేమైతే శివరాత్రికి జాగారం ఉపవాసం ఉంటాం కాబట్టి శివరాత్రికి ముందే ఒకరోజు ఇలా చేసేసుకుంటాం అన్నమాట. నిజానికైతే ఇలాంటి బొట్లన్నీ గోడలకి పెట్టాలి, కానీ మనం ఉండేదేమో కిరాయి ఇంట్లోనాయే, ఎందుకు అలా చేయడం అని మా అత్తయ్య ఎప్పుడో ఆలోచించి ఇలా ఒక చెక్కతో ఇలా తయారు చేసి పెట్టారనమాట. సో ఎవ్రీ ఇయర్ బిఫోర్ శివరాత్రికి మేము చేసుకుంటాము. ఇంట్లో ఏం లేదు పెద్దగా, జస్ట్ అప్పుడు మందం ఒక పొద్దు ఉండి గుడాలు, కళ్ళు, అట్టి చేపలు అలా చేసుకొని నిష్టగా తన రూపాన్ని మనం డెకరేట్ చేసుకొని వేపాకులు అవన్నీ పెట్టుకొని మంచి దీపం పెట్టుకొని నైవేద్యం మనం చేసిన ఏవైతే ఉంటాయో అవన్నీ పెట్టేసుకొని దండం పెట్టుకోవడమే. తెలంగాణలో అయితే ఈ మన పోచమ్మ, ఎల్లమ్మ బాగా ఫేమస్. నాకు కళ్ళు దొరకలేదు, సో బెల్లం శాఖ అని పెడతామన్నమాట. బెల్లంలో వాటర్ యాడ్ చేసి దాన్నే కళ్ళులాగా నివేదించి పెట్టేస్తాం మేము. ఇది మా ఇంటి ఎల్లమ్మ. Thank you for watching.